Welcome to latest news.
Hanumakonda జిల్లా హన్మకొండ సీపీఎం జిల్లా కార్యాలయంలో సీపీఎం పొలిట్ బ్యూరో సభ్యులు బీవీ రాఘవులు మీడియా సమావేశం. బీవీ రాఘవులు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీలో రూపొందించిన విధానం సరిగా లేదు. కౌలు రైతులకు రుణమాఫీ ఇవ్వకుండా చేస్తే వృధానే. రైతు మిత్రాలో చిన్న సన్నకారు రైతులకు వర్తించకపోవడం సరికాదు. పోడు వ్యవసాయం చేసుకునే రైతులకు కూడా వర్తింపజేయాలి. రుణమాఫీ మార్గదర్శకాలు మార్పులు చేయాలి. జనగణన కులగణన చేయకుండా స్థానిక ఎన్నికలకు పోవద్దు. మున్సిపల్ పరిధిలో గుడిసెలు వేసుకుని స్థిర నివాసం కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్న వాటిని నోటీస్ ఇచ్చి తొలగిస్తామంటే ఊరుకోము. కార్పొరేట్ శక్తులు అక్రమంగా నిర్మించిన వాటిని పట్టించుకోకుండా పేదలపై ప్రతాపం చూపడం సరికాదు. ఎన్నికల వాగ్దానంలో భాగంగా సీపీఎం జిల్లా కార్యదర్శి బొట్ల చక్రపాణి, వాసుదేవరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రాగుల రమేష్.
అక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని ఖర్చు పెట్టుకొని ఇల్లు కట్టుకొని ఆ భూములు కొనుక్కొని ఆ రకంగా స్థిరపడిన వాళ్ళ మీద తమ ప్రతాపం చూపించడం అని చెప్పేసి అది న్యాయం కాదు. కోర్టుకు వెళ్ళి కోర్టు తీర్పు ప్రాతిపదిక మీద ఇది చేస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కోర్టు తీర్పు ఇచ్చి ఉండొచ్చు. ఆ తీర్పు ప్రజలకి అన్యాయం చేసి అక్రమాలు చేసే వాళ్ళకి కాకుండా సాధారణమైన ప్రజలకి, మామూలమైన ప్రజలకి అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రభుత్వం అవసరమైతే మళ్ళీ కోర్టుకు అప్పీల్కి వెళ్ళడం, దాని పరిష్కారాన్ని చేసే పద్ధతులను అనుసరించడం మంచిది తప్ప నోటీసులు ఇచ్చి బలవంతంగా వాళ్ళని ఖాళీ చేయించాలని చెప్పి ప్రయత్నం చేయడం న్యాయం కాదు. అక్కడ ఉంటున్న నివాసం ఉంటున్న వాళ్ళు ఎవరు? అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడానికి బాధ్యత ఎవరిది? ఈ ప్రభుత్వానిదే బాధ్యత. నాకు ఇప్పుడే మన వాళ్ళు చెప్పిన వివరాలను బట్టి చూస్తే ఈ అది ఏ చెరువు, బంధం చెరువులో ముప్పై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకుని ఉన్నారు ఒక భాగం. అక్కడే ప్రభుత్వం చాలామందికి పట్టాలు ఇచ్చింది. జర్నలిస్టులకు పట్టాలు ఇచ్చిందంటే ఎక్స్ ఆర్మీ సర్వీస్ వాళ్ళకి పట్టాలు ఇచ్చింది. కుల సంఘాల ఆఫీసులకి స్థలాలు కేటాయించింది. వీటన్నిటికి మించి అక్కడ అనేక ప్రభుత్వ ఆఫీసులు కూడా ఉన్నాయట. డిఆర్డిఓ ఆఫీస్ అక్కడే ఉంది, ఫోరెన్సిక్ ల్యాబ్ అక్కడే ఉన్నది, పిఎఫ్ ఆఫీస్ అక్కడే ఉంది. ఇవన్నీ ప్రభుత్వం కార్యాలయాలు ఏర్పాటు చేసేస్తారు. మొత్తం అక్కడ ఈ ప్రాంతాల్లో నిర్మాణాలు జరగడానికి, ప్రజలు అక్కడ చేరడానికి, ఆఫీసులు కార్యాలయాలు రావడానికి, విద్యుత్ సరఫరాకి, నీటి సరఫరాకి, ఇళ్ల పన్ను విధించడానికి, వీటన్నిటికీ ప్రభుత్వం బాధ్యత తీసుకొని ప్రభుత్వమే చేసి ఇప్పుడు ప్రజల మీద బాధ్యత నెట్టి మీరందరూ ఖాళీ చేయాలని చెప్పేసి వాళ్ళ మీద ప్రతాపం చూపించడం అనేది న్యాయం కాదు. అందుకనే దీనిలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. ఇది ఇక్కడికే వర్తించదు, ఈ ఈ పట్టణాలకే వర్తించదు. దీన్ని ఆసరాగా చేసుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో ఇదే పరిస్థితి రావచ్చు. ఎవరైనా కార్పొరేట్ శక్తులు అటువంటి వాళ్ళు అక్రమంగా భూములు తీసుకుంటే అటువంటి వాళ్ళ గురించి ఆలోచించడం వేరును, సాధారణమైన మధ్యతరగతి, కింది మధ్యతరగతి, అలాగే గుడిసె వాసులు వీళ్ళ మీద ప్రతాపం చూపించడం కాదు. అందుకని మేము అవసరమైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకొని ఈ ప్రయత్నాన్ని వెంటనే నిలుపుదల చేయాలని, అలాగే కోర్టు జడ్జిమెంట్ వచ్చిన నేపథ్యంలో దానివలన సామాన్యమైన ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకు నష్టం కాకుండా ఎటువంటి రెమెడియల్ చ దిద్దుబాటు చర్యలు తీసుకోవాలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయాలు చేయాలని, లేకపోతే ఇప్పుడు నోటీసులు ఇచ్చి బలవంతంగా వీరి మీద ప్రభుత్వ యంత్రాంగం దౌర్జన్యం చేసే ఆ ప్రమాదం ఉంది. దాన్ని వెంటనే నివారించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరిని, నిర్ణయాన్ని తీసుకోవాలి. ఆ రకంగా తీసుకోకుండా ఇక్కడే ఎవరికి వారు తొందరపడకూడదని చెప్పేసి.